హలో అండి, నమస్తే. నా పేరు Anu. Welcome to my channel nature gardener. మన చామంతులు చూడండి, చిట్టి చామంతులు అసలు ఎంత బాగా పూసాయి చూడండి. గుత్తులు గుత్తులుగా విరగ పూసాయి అన్నమాట. మనం ఇచ్చిన మొన్న పేడ కలిపి నీళ్ళు ఇచ్చాం కదండి, దాని తర్వాత మొక్కలన్నీ చాలా బాగా వచ్చాయన్నమాట. మనకి ఎలాగా ఎరువు దొరకని వాళ్ళు ఎలా కూడా ఇవ్వచ్చు అని చెప్పి ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, రిజల్ట్ కూడా చూపిద్దామని చెప్పి మీకు చూపిస్తున్నాను అనమాట. చూడండి, చిట్టి చామంతులు అసలు ఎన్ని ఉన్నాయండి. కాకపోతే మనం కొయ్యకపోతే మొక్క పాడైపోతుంది అనమాట. చూడడానికి అందంగానే ఉంటుంది కానీ బాగుంది కదా అని ఉంచేస్తే మొక్క చూడండి పక్కన ఎండుతున్నట్టుంది కదా, ఎండిపోతుంది అనమాట. అందుకని చెప్పి మనకు మొక్క కావాలి, ఎన్ని సంవత్సరాలైనా మన మొక్క అలాగే ఉండాలనుకుంటే మీరు పూసినట్టుగా మనకు బాగా నచ్చితే కనుక కొంచెం ఫొటోస్ వీడియోస్ తీసుకుని పువ్వులు కోసేయడమే బెటర్ అండి. లేదంటే మొక్క ఎండిపోతుంది అనమాట. ఒకవేళ ఎండిన కొమ్మలు ఉంటే కనుక ఎండిన కొమ్మలు కట్ చేసేయండి. ఎండిన ఆకులు కానీ కొమ్మలు కానీ మీరు కట్ చేసేస్తే బెటర్. కట్ చేసేసామంటే మొక్క పాడవకుండా ఉంటుంది. మనకు పువ్వులు అయితే బాగా పూస్తే అసలు ఇలా విచ్చుకున్నాయి కోసేసామనుకోండి, నెక్స్ట్ మొగ్గలన్నీ కూడా బాగా విచ్చుకుంటాయి అనమాట. చిట్టి చామంతి అయితే మాత్రం చాలా బాగా పూస్తుందండి. అలాగే మన దగ్గర చామంతులన్నీ కూడా చాలా బాగా పూస్తాయండి. దాని సీజన్ కాబట్టి బాగా పూస్తాయి అన్నమాట. ఇలా కోస్తున్నానండి, చాలా ఉన్నాయి. మనకి కొయ్యడానికి తీసుకొచ్చే అన్ని పువ్వులు అయితే ఉన్నాయన్నమాట అండి. అంత బాగా అయితే పూసాయి. పేడ నీళ్లు బాగా అద్భుతంగా అయితే పనిచేసాయండి. చూడండి ఎన్ని పువ్వులు వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయండి. నేను ఇంకా తర్వాత మరి అన్నీ కోస్తూ చూపిస్తే కనుక మళ్ళీ వీడియోలు అంత అయిపోతుంది కదని కొన్ని కోసి ఆపేసాను చూడండి. ఇంకా చాలా ఉన్నాయన్నమాట పువ్వులు. వీడియో అయిపోయిన తర్వాత అయితే కోసుకుందామని కొన్ని ఆపేసాను. ఈ చామంతి అండి, ఈ తేనె కలర్ చామంతి కూడా ఇంతకుముందు చూపించాను కదా, ఇది కూడా చాలా బాగా పూస్తుందండి. ఈ రెండు మొక్కలు లాస్ట్ ఇయర్ నేను రోడ్డు పక్కన అమ్ముతారు కదండి ఈ చామంతి కొమ్మలు అవన్నీని, అక్కడ తీసుకున్నాయన్నమాట. బాగున్నాయండి. వీటిని మనం జాగ్రత్త చేసుకున్నాం అనుకోండి, ఎన్ని సంవత్సరాలైనా మనకి ఇదే పువ్వులు అయితే పూస్తాయి. మంచి కలర్. ఇంతకుముందు నా దగ్గర ఇంకా చాలా కలర్లు ఉండేవి. మనకి ఎండ ఎక్కువైపోయి ఇక్కడ పెట్టిన తర్వాత ఏమో ఎండ ఎక్కువైపోయి చచ్చిపోతున్నాయండి. ఇప్పుడు ఇంటి దగ్గర పెడితేనేమో ఎండ లేక పాడైపోతున్నాయి మొక్కలు. కాబట్టి రెండు విధాల మొక్కలు పాడవడం వల్ల ఏదో కొన్ని ఉన్న వరకు ఉంటున్నాయి అన్నమాట. ఇలాగ ఈ చామంతులన్నీ కూడా ఇలా కోస్తానండి. ఇవి కూడా మూడు రంగుల్లోకి ఉన్నట్టుగా ఉంటుంది ఇదైతే. ఇంకా నేను ఏం చేస్తానంటే ఆ మూడు షేడ్లో ఉన్న పువ్వులు అయితే కోస్తానంటే మూడు విధాలుగా మనకి మూడు చామంతుల్లా ఉంటాయి కదా అని కోస్తున్నాను అనమాట. చాలా బాగున్నాయండి ఇవి కూడాను. ఈ పువ్వులన్నీ అయితే కోసుకుందాం. ఈ డ్రమ్ములది కూడా చూడండి అసలు ఎంత బాగుందో. ఇదైతే మీకు చూస్తే కనుక మనకి ఏదో కొంచెం కుంకుమ కలర్ అలా ఉంటుంది కదా, తర్వాత కొన్ని పువ్వులు ఫస్ట్ కుంకుమ కలర్లు అలా ఉంటున్నాయి, తర్వాత తేనె కలర్లా మారుతున్నాయి, తర్వాత కొంచెం ఎల్లో కలర్గా మారుతున్నాయి, రకరకాలుగా ఉంటున్నాయి అనమాట. బాగుందండి ఇది కూడాను. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చి ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టిన వీడియోలన్నీ ముందుగా మీరే చూడొచ్చు. మన ఛానల్లో చాలా వీడియోలు ఉంటాయండి. వాటర్ బాటిల్లో కూడా మీరు ఈజీగా పెంచేసుకోవచ్చండి.
చాలామందికి మొక్కలంటే ఇష్టం ఉంటుంది కానీ పెంచుకునే ప్లేస్ ఉండదు కదా. అలాంటి వాళ్ళు వాటర్ బాటిల్లో ఎలా పెంచుకోవాలనేది, అసలు వాటర్ బాటిల్లో పెంచుకుంటే ఎంత బాగా కాస్తాయి అనేది మన ఛానల్లో వీడియోలు చాలా ఉన్నాయి. ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి. మన వాటర్ బాటిల్లో వంకాయలు కాయించాం, అలాగే మిర్చి, అలాగే పచ్చిమిర్చి, సైజు పెద్ద సైజు మిరపకాయలు కూడా చాలా బాగా కాసాయండి మన దానిలోను. అలాగే మందార పువ్వులు, ఇంక ఇలా చామంతి మొక్కలు అసలు ఒకటి కాదండి. ప్రతి అంటే ఫ్రూట్ ప్లాంట్స్ తప్పించి, ఫ్రూట్ ప్లాంట్స్ కూడా మనం బోన్సాయి లాగైతే ఓకే కానీ అవి కాయలు కాయవు కదా, తప్పించి మిగతా ఈ కూరగాయ మొక్కలు, టమాటో కానీ వంకాయ కానీ ఇలాంటివన్నీ మనం వేసుకోవచ్చు అండి. చాలా బాగా ఇండోర్ ప్లాంట్స్ కానీ అన్నీ పెంచుకోవచ్చు చక్కగాను. ఒకసారి ట్రై చేయండి. 2.5 లీటర్స్ బాటిల్ అయితే మీకు అసలు రిజల్ట్ ఎంత బాగుంటుందో. నేను హాఫ్ లీటర్ అదే ఒక సోడా బాటిల్ ఉంటుంది కదండి, హాఫ్ లీటర్ 600 ml ఏదో ఉంటుంది కదా, ఆ బాటిల్లో కూడా మనం చక్కగా మందార పూలు పూయించామండి. ఆ వీడియోలు కూడా ఒకసారి చెక్ చేసి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా నేను ఈ చామంతులన్నీ అయితే కోసుకుంటున్నానండి. ఇలా కోస్తే మేము మొక్క పాడైపోకుండా చూడండి అసలు ఎన్ని చామంతులు అయితే పూసాయో చూడండి మనకి చక్కగాను. చిట్టి చామంతి అయితే రేర్గా ఉంటుందండి అందరి దగ్గర, అంటే మిగతా చామంతులు ఓకే కానీ చిట్టి చామంతి కొంచెం అప్పుడప్పుడు దొరుకుద్ది. ఒకప్పుడైతే అసలు ఎక్కడ చూసినా చిట్టి చామంతి మాలలే ఉండేవి, ఇప్పుడు అలా లేవు కానండి. చాలా బాగా ఉంటుంది చిట్టి చామంతి చూడడానికి కూడాను. ఈ మందారం కూడా మన పేడ నీళ్లు పోసిన తర్వాత ఈ మొక్క కొంచెం తట్టుకుని ఇప్పుడు పూలు పూస్తుందండి. ఫస్ట్ స్టార్టింగ్లో బాగా పూసేది, తర్వాత తర్వాత ఎన్ని చేసినా అన్ని మట్టి మార్చినా ఏ మార్చినా ఆ మొక్క కొంచెం డల్గానే ఉండేదండి. ఎంత ఎరువులు వేసినా ఏం వేసినా. ఈ పేడ నీళ్ళ తర్వాత కొంచెం కొత్త చిగుర్లు వచ్చాయి, మొగ్గలు వచ్చాయి, బాగా పూస్తుంది అనమాట. ఇప్పుడిప్పుడు పూస్తుంది మందారం అయితే కనుక. అది కూడా మన దగ్గర చాలా సంవత్సరాల నుంచి, అంటే మన ఛానల్ స్టార్ట్ చేయడానికి ముందే నేను ఆ మొక్క వేసుకున్నానండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉంది. మందార మొక్క అయితే ఒక 10 years వరకు అలా బాగానే ఉంటుందిలేండి. దేశవాళి అయితే మన దగ్గర 15 years మొక్క కూడా ఉంది కదా దేశవాళి. చూడండి ఇలా అన్ని మొక్కలకి అయితే చక్కగా ఎరువు పోయడం, ఆ పేడ నీళ్ళు పోయడం వల్ల మొక్కలు కొంచెం హెల్తీగా మారాయన్నమాట. కొత్త చిగుర్లు వస్తున్నాయి, బాగా పువ్వులు కూడా పూస్తున్నాయండి. శంకు పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి. చూస్తారు కదా సైజు కూడా కొంచెం పెద్దగా ఉందండి. అలా మల్బరీ కూడా చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా వచ్చాయండి ఆ నీళ్ళ వల్ల అయితే. అలాగే మనకి మొక్క పాడవకూడదు అనుకుంటే కనుక ఇలా పూసిన పువ్వులు కోసేయాలి. అలాగే అది సీడ్ నెక్స్ట్ డేకి మనకి మూడో రోజు వచ్చేటప్పటికి సీడ్గా మారిపోతుందండి. అలా మారకుండా మనం విచ్చుకున్న పువ్వులు ఒకవేళ ముందు రోజు పువ్వులు ఉంటే మొత్తం కోసేసుకోవడం బెటర్. ఏమన్నా బై మిస్టేక్ ఇప్పుడు మేము 4 రోజులకు ఒకసారి వెళ్తాం కదా, ఈలోపు కొన్ని ఉండిపోయి సీడ్ మారిపోతుంది అనమాట. అటువంటివన్నీ కట్ చేసి పాడేస్తేనే మనకి ఆ శంకు పూలు అనేది మొక్క హెల్తీగా వస్తుంది అనమాట. లేదంటే విత్తనం తయారు చేసుకోవడంలో పడి అది మనకి పువ్వులైతే బాగా రావండి. చూడండి చిక్కుడుకాయలు కాసినట్టుగా చెట్టు నిండుగా గుత్తులు గుత్తులుగా ఈ కాయలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట.
అవన్నీ కోసేసుకుంటానండి. నేను పువ్వులు నేను వెళ్ళినప్పుడల్లా విచ్చిన పువ్వులు కోసేస్తాను. సీడ్గా ఏమైనా ఉంటే కనుక తీసేస్తున్నాను. ఎందుకంటే అన్ని సీడ్స్ మనకు అవసరం లేదు. ఒకవేళ ఎవరికైనా ఇవ్వడానికైనా అయితే ఒక 2-3 కాయలు ఉంచితే సరిపోతుందండి. అన్నీ ఉంచితే మనకు మొక్క అయితే పాడైపోతుంది కాబట్టి నేనైతే తీసేస్తున్నానండి. ఈ మల్బరీ కూడా మీకు చూపించాను కదా, గుత్తులు గుత్తులుగా మనకి కాయలైతే బాగా వచ్చాయండి. ఆ పేడ నీళ్లు పోసిన తర్వాత ఒక 2-3 రోజులు వాటర్లో కలిపి పేడను అలా ఉంచేసారనుకోండి, దానిలో ఉన్న గ్యాసెస్ అవంతా బయటికి వెళ్ళిపోతాయి కాబట్టి తర్వాత మీరు కొంచెం ఎక్కువ వాటర్లో కలుపుకొని 1 లీటరు ఆ పేడ నీళ్ళని ఒక బకెట్ నీటిలో కలుపుకొని మీరు వేసుకున్నారంటే చాలా బాగా మొక్కలు హెల్తీగా పెరుగుతున్నాయి. ట్రై చేయండి. అలాగే మనం ముందు వేసినవి ఉన్నాయి కదండి, ఈ దుంపలు అవి నాటి చూపించాను కదా, అవన్నీ మీకు ఎలా వచ్చినాయో చూపిస్తాను. అలాగే చెట్టు చిక్కుడు వేసామండి, దానికైతే పెయిన్ మాత్రం విపరీతంగా వచ్చేసిందండి. ఈ చిక్కుడుగాయల మాటేమో కానీ ఈ పెయిన్ మిగతా మొక్కలకి మందార వాటికి కూడా వచ్చేస్తుంది కదా అని భయం వేసి నేనైతే కనుక కట్ చేసేస్తున్నాను అనమాట. అంటే ఓన్లీ ఒక చిక్కుడు మొక్క మిస్ అయినా పర్వాలేదు కానీ మిగతా మొక్కలు పాడవకూడదని ఉద్దేశంతో బాగా హెవీగా పట్టేసిన పెయిన్ పట్టేసిన మొక్కల్ని కొంచెం అవైతే కట్ చేసేస్తున్నానండి. కట్ చేసి బయట పడేసి తర్వాత దీనికి వేప నూనె అయితే స్ప్రే చేస్తానన్నమాట. మామూలుగా అయితే కొంచెం లైట్గా పడితే కనుక చేతికి ఏదైనా కవర్ వేసుకుని ఆ పెయిన్ అదంతా నలిపినట్టుగా లేకపోతే వాటర్ వేసి కడిగినట్టుగా చేసేసుకుంటే కాయలు అయితే మనకేం పాడవ్వండి. పైన పడుతుంది కానీ కాయ అయితే పాడవదన్నమాట. కానీ మరీ మరీ ఎక్కువగా పట్టేస్తే మన వల్ల కాదు కదా దాన్ని తినడం అయినా కోసుకోవడం అయినా. అందుకని చెప్పి ఎక్కువగా పడితే మిగతా మొక్కలకి ఎఫెక్ట్ కలగకుండా ఉండడం కోసం అయితే నేను దీన్ని కట్ చేసేసి బయట అయితే దూరంగా పడేస్తున్నానండి. పడేసిన తర్వాత వేప నూనె స్ప్రే చేస్తాను, లేదా పుల్లటి మజ్జిగ అన్నా స్ప్రే చేసుకోవచ్చు, వేప నూనె అయినా స్ప్రే చేయొచ్చు. నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నానండి. ముందుసారి అయితే వేప నూనె స్ప్రే చేశాను. ఇంకా అంటే మీరు ఒకసారి స్ప్రే చేస్తే పోదండి, ఇది మనం ఆర్గానిక్గా వేస్తాం కాబట్టి వారానికి ఒక 2 సార్లు అలా చేస్తేనే కొంచెం ఆ పెయిన్ అనేది పోతుందనమాట. అలా వేప నూనె స్ప్రే చేసేసిన తర్వాత మీరు ఏదైనా బూడిద చల్లితే మళ్ళీ రాకుండా ఉంటుంది. అంటే ఆ నూనెకి ఆ బూడిద లాక్ అవుతుంది కాబట్టి మీకు ఆ పెయిన్ అది పట్టకుండా ఉంటుందన్నమాట. మాకైతే ఇక్కడ బూడిద అది ఎక్కడైనా సరే మనకు బూడిద దొరకదు కాబట్టి నేను అలా వేప నూనె స్ప్రే చేసి వదిలేసాను ఆ రోజైతే. ఇప్పుడైతే పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తున్నానండి. మనకి ఆ భోగి మంట వేసినప్పుడైతే బూడిద దొరుకుతుంది కదా, కాబట్టి తర్వాత అయినా స్ప్రే చేయాలన్నమాట. అలాగే మనం మొక్కజొన్న కండలు వేసాం కదండి, వినాయక చవితికి వాడిన మొక్కజొన్న కండలు చూపించాను కదా, అవైతే ఇప్పుడు పొత్తులు అయితే స్టార్ట్ అయ్యాయన్నమాట. చూడండి, మొన్నైతే గెలలు వచ్చాయి, మరి చూపించాను లేదో కానీ ఇప్పుడైతే అది పొత్తుగా మారిపోతుందండి. చక్క బాగా వస్తున్నాయి అన్నమాట. మామూలు మొక్కజొన్న అండి, స్వీట్ కార్న్ కాకుండా మామూలుదన్నమాట. ఇంతకుముందు కూడా మనకి ఇలా పొత్తులైతే కాసాయండి. మనం అప్పుడు కూడా ఇలాగే వినాయక చవితి వాడిన పొత్తుల్ని నేను అలా వదిలేస్తే వర్షానికి మొక్కలు వచ్చేసినాయి. తర్వాత సరదాగా అక్కడక్కడ కుండీలో, చిన్న కుండీలో వేసాను. అప్పుడు చాలా చిన్న కుండీలో వేసిన అప్పుడు పొత్తులు అయితే కాసాయండి. స్టార్టింగ్లో అనమాట, మన ఛానల్లో స్టార్ట్ చేసిన కొత్తలో వచ్చాయన్నమాట.
దీనికి కూడా అంటే చెట్టు చిక్కుడు ఎక్కడుంది అక్కడంతా మిగతా మొక్కలు లేదు కానండి, చెట్టు చిక్కుడు ఉన్న మొక్కలన్నిటికి పెయిన్ అయితే బాగా పట్టేసింది అనమాట. ముందైతే కాయలు పోతే పోయినాయని అవన్నీ కట్ చేసేసి నేను పుల్లటి మజ్జిగ స్ప్రే చేసేస్తున్నాను. అలాగే ఈ ఒక్క మొక్కకే కాకుండా మిగతా మొక్కలకు కూడా నేను పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేస్తానండి. ఇలా లైట్గా ఉంటే ఇలా చేత్తో నలిపేసుకోవచ్చు, కొంచెం ఎక్కువగా ఉంటే కనుక కట్ చేసి తీసి పాడేయచ్చండి. మిగతా మొక్కలన్నింటికి కూడా స్ప్రే చేస్తే ఎక్కడన్నా ఉన్నా కూడా మిగతా మొక్కలు ఎఫెక్ట్ అవ్వకుండా ఉంటాయని నేను అన్ని మొక్కలకి, అందులోనూ పుల్లటి మజ్జిగ ఉండేప్పటికి మనకి చక్కగా మంచి ఫెర్టిలైజర్ అండ్ పెస్టిసైడ్గా కూడా పనిచేస్తుంది కాబట్టి మీరు చక్కగా స్ప్రే చేసేసుకోవచ్చు. స్ప్రేయర్లు అయితే వేయకుండా మీరు ఇలా వాటర్ బాటిల్కి కన్నాలు పెట్టి వేసుకోండి. దానిలో మనం ఎంత మిక్సీ పట్టినా ఎంత ఉడకట్టినా తొరకలా ఉంటుందండి. దానివల్ల స్ప్రేయర్ పాడైపోతుంది కాబట్టి నేను వాటర్ బాటిల్లో లేదంటే చేతితోటి ఇలా చల్లేసుకోవడం ఏదో చేసుకోవడం బెటర్ అన్నమాట. పాడవకుండా, స్ప్రేయర్ పాడవకుండా ఉంటుంది. ఇలా బాగా స్ప్రే చేసేసుకోండి. మొత్తం ఆకు అంతా తడిచేటట్టుగా స్ప్రే చేసుకుంటే పుల్లటి మజ్జిగ కూడా మీకు బాగా పనిచేస్తుంది. దానికి నల్లగా మచ్చలు వస్తాయి కదండి, అది కూడా రాకుండా, ఫంగస్ వల్ల వచ్చే మచ్చలు అది కూడా రాకుండా మొక్కలు హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. ఇలా ఈ మొక్కలన్నింటిని కూడా నేను స్ప్రే చేసేస్తున్నాను పుల్లటి మజ్జిగని. మీకు బాగా పూత రావాలన్నా, వచ్చిన పూత నిలవాలన్నా, మాది ఆ పిండి కాయగా మారాలన్నా కూడా పుల్లటి మజ్జిగ చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే పువ్వులు బాగా రావాలన్నా కూడా పుల్లటి మజ్జిగ బాగా పనిచేస్తుందండి. మొక్క మొదట్లోనూ పోయొచ్చు, దాన్ని స్ప్రేను కూడా చేయొచ్చు అన్నమాట. ఇలా స్ప్రే చేసేసుకోండి, చక్కగా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా చక్కగా చేసిన తర్వాత చూడండి మళ్ళీ మనకి పూతది బాగా వస్తుంది, బాగా కాయలైతే కాస్తాయండి. నేను ఇవన్నీ తయారైన కాయలన్నీ కోసేసి చక్కగా మళ్ళీ పుల్లటి మజ్జిగ అయితే స్ప్రే చేసేస్తున్నాను. అలాగే కాకరపాదు కూడా ఉందండి అక్కడ. కాకరకాయలు కూడా మనకి పాలినేషన్ వాటంతా అవే జరిగేయాలండి, జరిగి కాయలు అయితే వస్తున్నాయి. అవన్నీ కూడా మనం చక్కగా దానికి కూడా ఇదిగో చూడండి ఫీమేల్ అన్నమాట. దాన్ని మేల్ తోటి మనం పాలినేషన్, హ్యాండ్ పాలినేషన్ చేసుకోవచ్చు. లేదంటే బయట కాబట్టి మనకి పొలాల చుట్టూ ఉన్నాయి కాబట్టి పాలినేషన్ ఓకే అండి, బాగానే జరుగుతుంది. బీరకాయకైతే కష్టమైంది కానండి, ఈ కాకరకాయ దాని అంతటా అది అయిపోతుంది. అదే యెల్లో కలర్ ఫ్లవర్స్ వల్ల అయిపోతుంది. బీరకాయ అయితే కొంచెం చేయాల్సి వస్తుందండి హ్యాండ్ పాలినేషను. చూసారు కదా, ఈ చెట్టుకు కూడా చక్కగా ఏమంటారు వాటిని, కంకిలా ఏదో అంటారు కదా, వెన్నెలు ఏదో అంటారు కదా, అలా చక్క పూతలాగా అయితే బాగా వచ్చిందన్నమాట. చూడండి మనం ఏం చేయక్కర్లేకుండా అదే గాలికి రాలుతూ ఉంటుంది కదండి, రాలడం వల్ల మనకి పాలినేషన్ అయిపోతుంది, పొత్తు అయితే వచ్చేస్తుంది అనమాట. లేదంటే కొంచెం ఆ చెట్టుని కొంచెం మనం కదిపినట్టు చేసినా కూడా పాలినేషన్ జరుగుతుంది. చూసారు కదా, మనం పెట్టిన బంగాళదుంపలు అండి అన్నీ బాగా వచ్చాయన్నమాట. మట్టి అయితే కొంచెం లూజుగా ఇసుక క్వాంటిటీ ఎక్కువ ఉండేలా చూసి పెట్టుకోండి. అలా పెట్టుకుని ఆ బీరపాదు కూడా ఉందండి మధ్యలోను.
అంటే దుంప అవడానికి కొంచెం టైం పడుద్ది కదా అని చెప్పేసి నేను కొంచెం టబ్బు కూడా పెద్దదే కదా అని విత్తనాలు పెట్టినట్టున్నాను. అది కూడా బాగా వచ్చింది. చూడండి ఇక్కడ కూడా పెట్టాం కదా మనం, అప్పుడు 2-3 చోట్ల పెట్టి చూపించాను కదా, అన్నీ చక్కగా వచ్చాయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా చూపిస్తానండి. ఈ పేడ నీళ్ళు పోయడం వల్ల అసలు అది ఎంత అద్భుతంగా వచ్చిందో. చామంతి కొమ్మలండి ఇవి. నేను విరిగిపోయిన కొమ్మలు తెచ్చి అక్కడ పెట్టానన్నమాట. ఇవి కూడా చూడండి బాగా వస్తున్నాయి. ఈ టైంలో మీరు విరిగింది జస్ట్ గుచ్చేసినా వచ్చేస్తుందండి, తర్వాత రాదు. కానీ చామంతి ఇప్పుడు వింటర్ ఈ మంచు కురుస్తున్న ఈ టైంలో బాగా వస్తుందన్నమాట. అలాగే ఈ మామిడి అల్లాన్ని కూడా హార్వెస్ట్ చేయాలి. అలాగే ఈ కుండీలో కూడా పెట్టానండి, దానిలో కూడా బాగానే వస్తుంది. చామంతి కొమ్మ పెట్టాను అన్నమాట దానిలో. అలాగే మనం ఆనియన్స్ కూడా పెట్టాం కదండి, మొలకలు వచ్చిన ఆనియన్స్ అవి కూడా పర్వాలేదండి, బాగానే వస్తున్నాయి. నేను క్యారెట్ విత్తనాలు వేసానండి దీనిలోను. అవి పక్కన చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి కదా, బాగున్నాయి, బాగానే వచ్చినాయి అనుకున్నాను. కానీ అవి మళ్ళీ మేము వెళ్ళేటి 3-4 డేస్ అయ్యేటప్పటికి దానికి వాటర్ కావాలి కదా, వడిలిపోయినట్టుగా అయిపోయినాయి అన్నమాట. పుల్లటి మజ్జిగ వేసిన తర్వాత చూడండి పూతది కూడా బాగానే వస్తుందండి, పూతది నిలబడుతుంది, వంకాయలు కూడా బాగానే వస్తున్నాయి. అలాగే నేను ఇంట్లో చేసుకున్న కంపోస్ట్ అండి, కిచెన్ వేస్ట్ కంపోస్ట్ అసలు ఎంత బాగా రెడీ అయిందంటే, నేను ఒక బకెట్ తీసుకుని దానికి కన్నాలు పెట్టేసానండి. మొత్తం అడుగు భాగం అంతా సగం వరకు చిన్న చిన్న హోల్స్ మొత్తం అంతా పెట్టాను అనమాట. పెట్టిన తర్వాత అందులో కొంచెం మట్టి వేసాను, తర్వాత వేపాకులు వేసానండి. వేపాకులు వేసిన తర్వాత కిచెన్ వేస్ట్ వేసి ఒక లేయర్ మట్టి వేసి మళ్ళీ కిచెన్ వేస్ట్ లేయర్ అలా మట్టి వేసి చేశాను అనమాట. ఇలా చేయడం వల్ల ఏమైందంటే పురుగులు రాలేదండి. మెయిన్ మనం ఎంత మట్టి వేసినా అప్పుడప్పుడు కొంచెం పురుగులు కనిపిస్తూ ఉంటాయి కదా, అవి ఏమీ లేకుండా అసలు పురుగులు అనేది మనకు కనిపించలేదు ఈ బకెట్లో మాత్రం. మిగతా వేరే సంచుల్లో మట్టితో వేసి చేశాను, వేపాకు వేయకుండా చేసాను, దానిలో పురుగులు బాగా వచ్చాయి. దీనిలో మాత్రం పురుగులు లేకుండా చాలా బాగా వచ్చాయి. వేపాకు చేతికి అలాగే కొంచెం కోకోపీట్ కూడా చల్లానండి. దానివల్ల కంపోస్ట్ త్వరగా అయ్యింది, మనకి పురుగులు అవి లేకుండా బాగా అయ్యిందండి. మీరు చూస్తే మీకు అర్థమవుతుంది కదా అసలు ఎంత బాగుందో ఆ కంపోస్ట్. ఇలా పట్టుకుంటే మెత్తగా బాగుందండి. మనం ఒకవేళ అది ఇంకా పొడి పొడిగా కావాలంటే ఒకసారి ఎండలో ఆరబెట్టుకున్నామంటే మీకు పొడి పొడిగా వచ్చేస్తుంది. నేను ఎందుకు ఆరబెట్టలేదంటే ఇందులో ఎర్త్వామ్స్ బాగా ఉన్నాయండి పిల్లలు. మనం ఎండలో ఆరబెడితే అవన్నీ చచ్చిపోతాయి కదా, నేను ఇంకా ఆరబెట్టుకోలేదు, అలాగే వేసేసుకున్నాను తెచ్చుకుని నేను. ఆ పాదుకున్న అడుగునున్న ఆకులు తీసేస్తే పాదు హెల్తీగా పెరుగుద్ది, స్పీడ్గా పెరుగుతుందండి. మట్టిలో ఉన్న క్రిములేవి దాన్ని పట్టుకోవన్నమాట. చూడండి అసలు ఎంత బాగుంది. ఇది కూడా మరీ ముద్దలా ఏం లేదు, పొడి పొడిగానే ఉంది. ఇలా ఒక గుప్పుడు వేసి ప్రతి కుండీలోనూ ఆ మట్టితో కవర్ చేసామంటే త్వరగా తీసుకుంటుందండి. నేను ముందు వేసిన పేడ నీళ్ళతో పాటు ఈ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ కూడా వేయడం వల్ల ఏమో బాగా మనకి బంగాళదుంపలు ఇవన్నీ అయితే బాగా వచ్చాయండి. నెక్స్ట్ వీడియోలో అది కూడా చూపిస్తాను ఎంత బాగా వచ్చిందనేది.
ఇలా అన్ని కుండీల్లోనూ ఒక గుప్పుడైతే వేసేసుకున్నాం అనుకోండి, మనం అనవసరంగా బయట అక్కడ ఇక్కడ పడేసి ఆ పర్యావరణాన్ని పాడు చేసే కంటే కూడా మనం చక్కగా ఒక బకెట్లో ఇలా వేసేసుకున్నాం అనుకోండి, మన మొక్కలకి ఎరువుగానే పనికొస్తుంది, మన చుట్టుపక్కల అంతా శుభ్రంగా కూడా ఉంటుంది. కాబట్టి ఇలా చేయండి. మనం ఎలాగా వాళ్ళకి చెత్త తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేస్తూ ఉంటాం కదా, అలా ఇచ్చే బదులు మనం ఇలా వేసుకుంటే కూరగాయల తుక్కది ఉంచుకుని వేసుకున్నాం అనుకోండి, చాలా బాగా రిజల్ట్ అయితే వస్తుందండి. దీని తర్వాత మీకు ఈ మల్బరీ కూడా అసలు ఎంత బాగా వచ్చేసాయో చూపిస్తానండి నెక్స్ట్ వీడియోలోను. ఈ ఎరువులన్నీ బాగా పనిచేసాయన్నమాట. ఇంకా మరీ ఎక్కువేమి వేయట్లేదండి, ఇదే పాత మట్టి చాలా కాలం నుంచి ఉన్నదే. ఇంతకుముందు ఇంటి దగ్గర అయితే నేను మట్టి కూడా మార్చుకుంటూ ఉండేదాన్ని. ఇక్కడైతే మట్టి మార్చడానికి కూడా అవకాశం లేదు. మట్టి మార్చాలంటే మళ్ళీ సిటీ నుంచి 15 కిలోమీటర్ల దూరం నుంచి మట్టి తీసుకెళ్ళడం అంటే కొంచెం కష్టం అండి. మనం ఏదన్నా ఆటో కానీ ఏదో ట్రాక్టర్ ఇలాంటి వాటి మీద తీసుకెళ్లాల్సి వస్తుంది కాబట్టి, మేము వెళ్ళేది బైక్ మీద కాబట్టి కుదరక నేను అదే మట్టిలో ఉంచేసి ఇలా ఏదన్నా ఇస్తూ ఉన్నాను అనమాట. కాబట్టి రిజల్ట్ అనేది మనం ఇచ్చే దాని మీద ఆధారపడి ఉంటుందని గుర్తుపెట్టుకోవాలండి. కుండీ కదా మనం పెంచేది, కుండీలో ఆ మట్టిలో సారం ఉన్నంత వరకు బాగానే పెరుగుతాయి మొక్కలు, పెరుగుతాయి. కాకపోతే మనకి హార్వెస్ట్ కావాలంటే వాటికి కావాల్సింది ఏదో ఒకటి ఇవ్వాలండి. మనం ఎలా 3 పూటలు తింటాం వాటికి కూడా ఇవ్వాల్సింది. అలాగా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.